నలభై దినాల శిలువ ధ్యాన కూడికల్లో భాగంగా ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సామర్లకోట పట్టణంలోని క్రైస్తవ దేవాలయాల యందు మట్టల ఆదివార పండుగను క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పిల్లలు పెద్దలు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఈత మట్టలకు రకరకాల పూలను అలంకరించి పురవీధుల్లో దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఆయా చర్చిల యందు నిర్వహించు ఆరాధనా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చర్చిల్లోని పూలతో అలంకరించినటువంటి మట్టలను దేవాలయాల గోడలకు అమర్చి దేవాలయాలను సుందరవదంగా తీర్చిదిద్దారు. దీనిలో భాగంగా సామర్లకోట సెంటినరీ అగస్టానా లూథరన్ చర్చి నందు క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో మట్టల ఆదివారం ఆరాధనా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని గురుమండల అధ్యక్షులు రెవరెండ్ ఎస్ శామ్యూల్ ప్రకాష్ నడిపించగా, విశాఖపట్నానికి చెందినటువంటి retire pastor Reverend S D Nelson దైవ వర్తమానాన్ని అందజేశారు. ఈ యొక్క ఆరాధనా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఆరు వచనాన్ని ప్రింటింగ్లో ఉంది కనుక ఆరు వరకు చదివి ముగించారు, పర్వాలేదు. మొదటి రెండు వచనాలు చదువుకున్నాం. ఇక్కడ యేసు తాను మృతుల్లో నుండి లేచిన లేపిన ఆరు దినములు ముందుగా వచ్చింది. ఇక్కడ మనం ఆగాలి, ఎందుకంటే యాక్చువల్గా ఈ యొక్క యెరూషలేము కుమార్తెలారా ఉల్లాసుడు అనేటువంటి ప్రవచనం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో చూస్తాం. అది మన భాగంలో లేదు. అది మన పాత నిబంధనలో మనం జ్ఞాపకం చేస్తున్నాం కనుక ముందుగా ఎందుకు యోహాను సువార్తలో ఈ దినాన్ని ఈ వాక్య భాగం ఇవ్వబడిందో మనం దాని గురించి కొన్ని విషయాలు ఆలోచించేద్దాం. ఎందుకంటే వాక్యంలో చాలా సత్యాలు దాగి ఉంటాయి. ఆ సత్యం ఏదో ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగ ఆరు దినాల ముందుగా వచ్చాను. ఇక్కడ రావడంలో యేసు ప్రభు వారు బేతనియకులో ఎక్కడికి వెళ్ళాడైనా? ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనం మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై ఆరు ఆరు చదవండి. యేసు బేతనియ సరే, ఇక్కడ తాను ఏ ఊరి వాడు? బేతనియలో ఉన్నాడు. అనగా ఇప్పుడు ఏం చేస్తాడనమాట, యేసు ప్రభు వారిని ఘనపరచాలి. ఆ కుష్ఠరోగి నుండి బాగు చేసిన యేసు ప్రభు వారు కనుక యేసు ప్రభు వారిని మర్యాద చేయాలి అనే మనసు తనలో కలిగింది. కలిగింది కానీ కుష్ఠరోగి పిలిస్తే ఎవరు వెళ్తారు? బాగుపడినా కానీ కొంచెం తటప్రాయిస్తూ ఉంటారు. కనుక తన హృదయంలో అది ఉండిపోయింది. యేసు ప్రభు వారు ఆరు దినాల ముందుగా రావడానికి శిలువలో మరణించడానికే కానీ బేతనీకి వెళ్ళాడు. వెళితే వెంటనే ఎవరు ఆహ్వానించారు? అతనికి వెళ్ళలేదు. కనుక సీమోను ఇంటికి ఇప్పుడు ఎవరు వెళ్ళారు? యేసు లాజరు వారితో కూడా, అంటే యేసు ప్రభు వారితో కూడా లాజరు ఏం చేస్తాడట? భోజనమునకు కూర్చున్నాను. ఇక్కడ జాగ్రత్త గమనించాలి. భోజనం కూర్చోడంటే వారు ఎలాగా భోజనం చేస్తారు? కాళ్ళు వెనక పెట్టుకొని చేతి మీద వంగి అలా ఆ రీతిగా ఉంటారు కదా. శిష్యులు చివరి రాత్రి భోజనం గురించి మనం అనేక పర్యాలు వింటూ ఉంటాం. వీరు నైబర్స్. అమ్మా మీరు నాకు ఛాన్స్ ఇవ్వండి, యేసు ప్రభు ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే నేను ఆయనకి భోజనం పెడతాను, మీరు చెప్పండి అని చెప్పి చెప్పుకుంటాడు. వారికి ఎలా సంభాషణ మనకు తెలియదు. కానీ వీరు అక్కడికి ఎందుకు వెళ్ళారని చెప్పేసి అంటే పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, అక్కడ మనం ఏం చేస్తాం? చివరి వచనాల్లో నలభై రెండవ వచనంలో, నీవు ఎల్లప్పుడూ నా మని వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచిన ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తం ఈ మాట చెప్పి నేను. అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రంతో కట్టుకున్నాడు, వెలుపలికి వచ్చెను. ఇది ఆయన చేసిన ఆశ్చర్యకార్యాల్లో అద్భుత కార్యాలు అన్నిటికంటే చాలా ఘనమైంది కదండి. బేతలో ఆయన బిగ్గరగా ప్రియుడి మరియ మార్తల గృహంలో మరణించినటువంటి లాజరును నాలుగు దినాల తర్వాత వెళ్ళి అక్కడికి వెళ్ళి లేపాడు. లేపిన తర్వాత ఏమయ్యాడు ఆయన? అంతే, మాయమైపోయాడు. అక్కడి నుండి ఆయన వెళ్ళిపోయాడు. అక్కడ కనపడలేదు ఎవరికి. అలా చేస్తున్న వెంటనే మరి ఆయన్ని మర్యాద చేయడానికి సీమోనికి మాట్లాడలేదు, మరియ మార్తలకి మాట్లాడలేదు. కారణం ఏమిటి? అదే అధ్యాయంలో మనం చూస్తే యాభై తొమ్మిదవ వచనం, యాభై నలభై తొమ్మిదవ వచనం. అయితే
అయితే వారిలో కయపను ఒకడు
కయపను ఒకడు ఆ సంవత్సరమున ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీయో తెలియదు, మన జనమంతయు నశింపకుడునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు యుక్తమని వారు ఆలోచన చేసుకున్నారు అని వారితో చెప్పారు. అంతటి తానే ఇలాగూ చెప్పలేదు. కానీ ఆ సంవత్సరము ప్రధాన యాజకుడైన కనుక యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలు ఏకముగా కంపించుటను భావనీయుడని ప్రవచించెను. కాగా ఆ దినము నుండి వారైన చంప ఆలోచించుచు ఉండని. కాబట్టి యేసు అప్పటి నుండి ఎవరే కనపడకుండా ఆ ప్రాంతాన్నే వదిలిపెట్టేసి అరణ్యంలోనికి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళడం వెళ్ళడం ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? ఆయన ఎక్కడికి వెళ్ళిపోయి ఎప్పుడు తిరిగి వచ్చాడు? ఇంకా పస్కాకు ఆరు దినాల ముందుగా అక్కడికి బేతనీకి వచ్చాడు. ఇంతవరకు ఏంటంటే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో ఆ తొమ్మిదవ అధ్యాయం యాభై ఒకటవ వచనం, లూకా తొమ్మిది యాభై ఒకటి. స్థిరపరచుకొని అది చూడండి. ఇక్కడ పరమునకు చేర్చుకోబడిన దినములు పరిపూర్ణమగుచి ఉన్నప్పుడు ఆయన యెరూషలేమును నాకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకొనెను. వెళ్ళిపోయాడు. కానీ బేతనీకి మళ్ళా ఆయన తిరిగి యెరూషలేముకి రావాలి, ఎందుకంటే పరలోకానికి వెళ్ళే దినాలు దగ్గర పడ్డాయి. ఆయన సమయాన్ని జాగ్రత్త జాగ్రత్తగా గమనించేవాడు. కనుక యెరూషలేముకి వెళ్ళడానికి మనసు స్థిరపరచుకొని ప్రయాణం వస్తూ ఉన్నాడు. అలా ప్రయాణమై వస్తూ వస్తూ ఆయన ఏం చేస్తాడనేటువంటిది కూడా మనం చూస్తే ఇక్కడ పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, లూకా పదమూడు ఇరవై రెండు. ఆయన యెరూషలేము ప్రయాణం అయిపోవచ్చు, బోధించుచు పట్టణంలోను గ్రామంలోను సంచారం చేయుచుండెను. చాలు. ఇక్కడ యేసు ప్రభు వారు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? యెరూషలేముకి వెళ్ళాలని అనుకున్నాడు. ఎప్పుడు అనుకున్నాడు అని అంటే అదే తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే రూపాంతర కొండ మీదకి ఆయన వెళ్ళి దిగి వచ్చిన తర్వాత ఆయన అనుకుంటాడు. యాభై ఇరవై ఎనిమిదవ వచనం నుండి తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం ఆ సంఘటన. అది జరిగిన తర్వాత బాగా ఆయన నార్త్ సైడ్కి వెళ్ళిపోయి రూపాంతర కొండ మీద ఆయన మహిమను కనుపరిచి, మోషే ఏలియాను కనుపరిచి, తిరిగి ఆయన మాట వినండి, ఈయన నా కుమారుడు అని చెప్పేసి స్వరాన్ని వారు విని దిగి వస్తూ ఉంటారు. అక్కడ నుండి టైం చూసుకుని ఆయన యెరూషలేము వెళ్ళాలని వస్తున్నాడు ఉంటాడు. వస్తూ ఆయన పట్టణాల్లో పల్లెల్లో బోధ చేస్తూ ఉన్నాడు. వాటినే ఆయన పద్దెనిమిదవ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ ఒక మాట మనం చూడగలం. చూడండి, ఇరవై ఇరవై రెండు చదవరా? ఇరవై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, పదమూడవ అధ్యాయంలోని ముప్పై ఒకటిలోని కొందరు పరిసయ్యులు వచ్చి హేరోదును చంపగోరుచున్నాడని ఆయన. అయితే ఆయన ఏమంటాడంటే, హేరోదు దగ్గరికి ఏం చేయవలసి ఉంది, నేను రేపు ఎల్లుండి దయ్యమును వెళ్ళ ఆయన విషయం ప్రయాణం అయిపోవచ్చు. సమరయులు మధ్యగా వెళ్ళుచుండెను. సమరయులు అంటే దేవునికి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు, కుష్ఠరోగులు అంటే వారి కుష్ఠరోగం వలన కలిసి ఉన్నారు. కుష్ఠరోగం పోతే మళ్ళీ ఎవరు కులాలు వారే వెళుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఈ యొక్క ఎలక్షన్స్ వస్తున్నాయి.